హాయ్, నమస్తే, this is Pavani. Welcome to YK news. ముందుగా బులెటిన్స్లోని హెడ్లైన్స్ చూద్దాం. మద్యం స్కామ్ నిందితులకు ఇవాల్టితో ముగుస్తున్న రిమాండ్. ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్న సిట్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు కాంగ్రెస్ రేసులో నలుగురు. టాప్లో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, అంజన్ కుమార్ యాదవ్. ఇవాళే బీహార్ ఎన్నికల షెడ్యూల్. సాయంత్రం 4 గంటలకు ఈసీ ప్రెస్ మీట్. ఇంద్రకీలాద్రి దసరాలో ఆల్ టైమ్ రికార్డు. 14 రోజుల్లో 20 లక్షల మంది భక్తుల రాక. తిరుమలలో భారీ రద్దీ. శిలాతోరణం వరకు భక్తుల క్యూ. శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు. breaking news చూస్తున్నాం. పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ ముంబై పర్యటనకు వెళ్లారు. ఆయన అక్కడ పలువురు అగ్ర పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు. వచ్చే నెలలో విశాఖలో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్కు పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తారు. అలాగే ముంబైలో సాయంత్రం జరిగే సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ రోడ్ షోలో పాల్గొంటారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, మంత్రి లోకేష్ ముంబైలో ఏ ఏ పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు? ఆయన టార్గెట్ ఏ ఏ కంపెనీలపై ఉంది?
ఎస్, ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడుల మీద మంత్రి లోకేష్ అనేది చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆయన విదేశీ పర్యటనలు కూడా చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లో పూర్తిగా ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద విదేశాల్లో పర్యటించి అక్కడ ఇంటర్నేషనల్గా పారిశ్రామికవేత్తలను కూడా ఆయన ఏపీలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా వాళ్ళతో మీటింగ్స్ అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అటు సింగపూర్ కావచ్చు, యూఎస్ కావచ్చు, యూకే కావచ్చు, అలాగే దావోస్ లాంటి విదేశాల్లో కూడా ఆయన ఓన్గా పర్యటించారు. పూర్తిగా తనకున్న పరిచయాలతో ఇప్పటివరకు కూడా 150 కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో ఆయన విదేశీ పర్యటనలు కూడా కొనసాగినాయి. ఇంక అంతేకాకుండా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న డూయింగ్ ఆఫ్ ఈజీ బిజినెస్ అనే పద్ధతి మాత్రం వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పూర్తిగా పెట్టుబడులు పెట్టే వాళ్ళకి పూర్తి డిజైనింగ్తో కంపెనీని ఇక్కడ స్టార్ట్ చేస్తే అది పూర్తిగా నిర్మాణం అయ్యే వరకు కూడా సపోర్ట్ చేస్తామంటూ కూడా ఆయన అనేక కంపెనీలకు కూడా చెప్తూ వస్తున్నారు. పూర్తిగా సీఈఓలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆయన ఎంఓయూలు కూడా జరుపుతూ వస్తున్నారని చెప్పుకోవచ్చు. 15 నెలల్లో 10 లక్షల వరకు కూడా పెట్టుబడులకి ఆంధ్రప్రదేశ్ పెట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల మీద, ఇక్కడ ఉన్న సదుపాయాల మీద ఆయన పూర్తిగా ఆ కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో అయితే మీటింగ్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో కూడా కొన్ని ప్రత్యేకమైన చట్టాలను కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే కంపెనీలకు సంబంధించి ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అనేది కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది కాబట్టి అది దానికి సంబంధించి ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద, అలాగే ప్రత్యేకంగా ల్యాండ్కి సంబంధించిన విషయాల మీద కూడా ఆయన పూర్తిగా ఫోకస్ చేశారు. 45 రోజుల్లోనే పర్మిషన్ ఇచ్చే విధంగా కూడా ఇక్కడ కొన్ని పెట్టుబడికి సంబంధించిన వాటిని కూడా మార్పులు చేశారు. అయితే ఇప్పుడు విదేశాలతో పాటు స్వదేశంలో కూడా ఆ కంపెనీల మీద మంత్రి లోకేష్ సీరియస్గా వర్క్ చేస్తున్నారు. ఇప్పటికే ఆయన ఢిల్లీలో కూడా కొన్ని కంపెనీలతో లాస్ట్ వీక్లో కూడా మీటింగ్ జరిగింది. ఎయిర్ బస్ లాంటి కంపెనీ చైర్మన్ సంబంధించి కూడా ఆయన మీటింగ్ పెట్టేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులను కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అంతేకాకుండా ఇటీవల చెన్నైలో కూడా ఆయన పర్యటించారు, కర్ణాటకలో కూడా ఆయన పర్యటించారు. కర్ణాటకలో కూడా సత్య గ్రూప్కి సంబంధించి 1500 కోట్ల వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టుకునేందుకు వాళ్ళు సిద్ధమయ్యారు. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం అనేది పెట్టుబడులు అలాగే ఉపాధి కల్పన మీద ఫోకస్ చేసింది. దానికి సంబంధించిన దాంట్లో కీ రోల్గా అయితే మంత్రి లోకేష్ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు సీఎం చంద్రబాబు విదేశాల టూర్లు జరుగుతున్నాయి, దాంతోపాటు అటు మంత్రి నారాయణ కావచ్చు, టీజీ భరత్ కావచ్చు విదేశాల్లో విజిట్ చేస్తున్నారు. కానీ వీళ్ళందరికంటే కూడా సీరియస్గా వర్క్ చేసి పెట్టుబడులను ఆకర్షించే విధంగా కూడా మంత్రి లోకేష్ అయితే చాలా సీరియస్గా పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్కి సంబంధించి కావచ్చు, అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన వాటి మీద లోకేష్ పూర్తిగా ఫోకస్ చేశారు. అందులో భాగంగానే అనేక స్వదేశీ రాష్ట్రంలో అంటే మన రాష్ట్రంలో కూడా కొన్ని కంపెనీలతో పాటు దేశం మొత్తం మీద అనేక రాష్ట్రాల్లో ఆయన విజిట్ చేస్తూ వస్తున్నారు. పూర్తిగా ఇక్కడున్న పరిస్థితులు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే టార్గెట్ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు అంటూ కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా అదే విధంగా కూడా పెట్టుబడులు పెట్టే విధంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది కొంత డెవలప్ అవుతున్న రాష్ట్రం కాబట్టి ఇక్కడ 1,00,000 ఎకరాల వరకు కూడా ల్యాండ్ అనేది కంపెనీలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంచారు. అంతేకాకుండా ఈజీ డూయింగ్ బిజినెస్లో భాగంగా తక్కువ రేటుకే లీజ్కి కూడా భూములు ఇవ్వడానికి ల్యాండ్ కన్వెన్షన్లో కూడా కొన్ని మార్పులు చేశారు. వీటన్నిటిని కూడా ఆయన కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా వీటికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏదైతే ప్రధానంగా నవంబర్ 14, 15 తేదీల్లో వైజాగ్లో జరిగే సిఐఐ సమ్మిట్కి సంబంధించి పూర్తిగా ఫోకస్ చేసింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా కూటమిలో ఉన్న మంత్రులు అనేది అన్ని దేశాలు తిరుగుతున్నారు. దాదాపు 200 కంపెనీలకు సంబంధించి ఆ సిఐఐ మీటింగ్లో ఎంఓయూలు చేసుకొని పూర్తిగా కంపెనీలు గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా మీటింగ్స్ అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అందులో అటు సీఎం చంద్రబాబు, ఇటు మంత్రి లోకేష్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. దానికి సంబంధించి కూడా చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. అయితే వాళ్ళ మరోసారి ముంబైలో మంత్రి లోకేష్ పర్యటన అనేది జరుగుతుంది. కొద్దిసేపటి క్రితం ఆయన ముంబై కూడా వెళ్ళారు. ఇవాళ ప్రధానంగా చూసుకున్నట్టయితే టాటా గ్రూప్ చైర్మన్కి సంబంధించి నటరాజన్ చంద్రశేఖరంతో ఆయన మీటింగ్ ఉంది. ఇక ట్రాఫిక్ కూడా సీఈఓ సచిన్ గుప్తా కూడా ఆయన మీటింగ్ ఉంది. ఇక హెచ్డి ఇండియా ఇన్వెస్ట్మెంట్ సంబంధించి సాద్ దాస్ షాతో కూడా ఇవాళ మీటింగ్లో ఆయన పార్టిసిపేట్ చేయబోతున్నాడు. ఇక HPINC senior vice president Ipsa Das గుప్తాకి సంబంధించి కూడా ఇవాళ ఆయన మీటింగ్ జరుగుతుంది. ఇక బ్లూ స్టార్ లిమిటెడ్కి సంబంధించి డిప్యూటీ చైర్మన్ వీరు అద్వానీతో కూడా ఆయన మీటింగ్ జరుగుతుంది. అంటే పూర్తిగా తనకున్న పరిచయాలతో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆయన అనేక సీఈఓలతో కూడా మీటింగ్ జరుగుతుంది. అంటే మీటింగ్ జరగడమే కాకుండా పూర్తిగా గ్రౌండింగ్ అవ్వాలి, పూర్తి కంపెనీకి సంబంధించి డిజైనింగ్తో వస్తే మాత్రం నిర్మాణం వరకు కూడా తాము కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. 45 రోజుల్లోనే కంపెనీలు గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా తాము ల్యాండ్ కూడా ఇస్తామని చెబుతున్నారు. ఇక వన్ టైంకి సంబంధించిన ఏదైతే పర్మిషన్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా సింగిల్ విండో పద్ధతిలో కూడా మేము ఇస్తామంటూ కూడా కంపెనీలకు చెప్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ మరోసారి ముంబైలో లోకేష్ అనేది పర్యటన జరగబోతుంది. ఇక సాయంత్రం 30వ సిఐ మీటింగ్కి సంబంధించి ముంబైలో కూడా ఆయన రోడ్ షోలో పాల్గొంటున్నారు. పూర్తిగా విశాఖలో జరిగే సమ్మిట్కి సంబంధించి ఇంకా నెల రోజులు, దాదాపు నెల రోజులు టైం ఉంది కాబట్టి ఈ లోపు తనకున్న పరిచయాలతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం పార్టీలో మంత్రి నారా లోకేష్ అనేది చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఇవాళ ముంబైలో పర్యటనకు వెళ్తున్నారు. అనేక కంపెనీల సీఈఓలతో కూడా మాట్లాడుతున్నారు. శ్రావణి.
రాజేష్, పిహెచ్సి డాక్టర్ల సమస్యకు పరిష్కారం దొరకలేదు. ప్రభుత్వంతో పిహెచ్సి వైద్యుల చర్చలు విఫలమయ్యాయి. దీంతో వారి నిరసనలు కొనసాగిస్తున్నారు. అయితే పీజీ ఇన్ సర్వీస్ కోటాలో 20% సీట్లు దగ్గర చర్చలో ప్రతిష్టంభన ఏర్పడింది. పీజీ ఇన్ సర్వీస్ కోటా సీట్లను 15% నుంచి 20%కి పెంచడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఈ 20% రిజర్వేషన్ను 2030 వరకు కొనసాగించాలన్న వైద్యుల డిమాండ్కు ప్రభుత్వం అంగీకరించలేదు. దీంతో పిహెచ్సి డాక్టర్ల చర్చల మధ్యలో నుంచి వెళ్లిపోయారు. పిహెచ్సిలో విధులు నిర్వహించే వైద్యులకు స్పెషాలిటీ ఉండే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందే అవకాశం ఉంటుందన్నారు. తాము పీజీ పూర్తయిన వెంటనే బోధనాసుపత్రుల్లో, సెకండరీ హెల్త్ ఆసుపత్రుల్లో పోస్టింగ్స్ ఇవ్వాలని కోరడం లేదని, ఇన్ సర్వీస్ కోటా పెంచడం వల్ల గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని వాదిస్తున్నారు. పిహెచ్సి వైద్యుల ఆందోళన గురించి మరింత సమాచారం మా ప్రతినిధి హర్షిత అందిస్తారు. హర్షిత, ప్రభుత్వంలో చర్చలు విఫలమయ్యాయి కదా, పిహెచ్సి డాక్టర్ల వాదన ఎలా ఉంది?
రైట్ పావని, ఇప్పుడైతే ఏదైతే పిహెచ్సికి సంబంధించిన డాక్టర్ వైద్యులైతే కమిషనర్ కానీ వీరపాండ్యన్ అయితే చెప్పారు ఏంటంటే, ఇది ఇప్పటి వరకు ఏదైతే 20 ఇన్ సర్వీస్ దాని మీద అయితే 20% అయితే ఉండింది, అది ఈ ఏడాది వరకు అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. దీనికి చూసుకుంటే ఏడాది వరకు ఉన్న ఏదైతే మిగిలిన డిమాండ్స్ అయితే ఉన్నాయో అటు ట్రైబల్ అలవెన్సెస్ కానీ లేకపోతే ఇంక్రిమెంట్స్ అవి ఇది అనేది మాత్రం ఆలోచించాల్సిన విషయం. దీనికి తగిన కమిటీ అనేది కూడా ఏర్పాటు చేశారని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి వచ్చే నెల నవంబర్లో అయితే దీని గురించి చర్చలు నిర్మించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీనికైతే అటు చూసుకుంటే ఇటు ఏదైతే పీజీ జూనియర్ వైద్యులు ఉన్నారో వాళ్ళైతే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది కాదు ఇప్పుడే అవ్వాలని అయితే పట్టుపట్టు కూర్చున్నారని అయితే చెప్తున్నారు. ఇప్పటికే అయితే చెప్పిన కమిషనర్ వీరపాండ్య ఆరోగ్య శాఖ సంచాలకులు పద్మావతితో వెల్లడించిన పద్ధతి ఏంటంటే, మేము చర్చిస్తాము, కాకపోతే ప్రత్యేకమైన కమిటీని కూడా వివిధించాము, దానికి కావాల్సిన సరైన సమయం అయితే కావాలని అయితే చెప్తున్నారు. దీనికి అటు వైద్యులు కూడా సహకరించకపోవడంతో కొంచెం కమిషనర్ వీళ్ళు అయితే అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. Pavani.
Right Harshita, PG in service కోటాలో 20% సీట్లను 2030 వరకు కొనసాగించడానికి ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంటి?
వచ్చే అంటే ఇప్పుడు ఇబ్బంది అంటూ ఏమంటే ఇప్పుడు ఈ ఏడాదికి వచ్చేస్తే అంటే ఈ 2025 నుంచి చూసుకుంటే ఈ 2027 వరకు అయితే మొత్తం 1800-900 సీట్లు అయితే ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే మిగిలిన డిమాండ్లను కూడా మనం పెట్టడానికైతే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అంటే రానున్న రోజులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే జాయినింగ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరూ స్పెషలిస్టులుగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళు కూడా అవకాశాలు కల్పించడం కోసం అయితే ఈ చర్యలు అయితే చేపడుతున్నారు. పావని.
ప్రభుత్వం మళ్ళీ చర్చించే అవకాశం ఉందంటారా డాక్టర్లతో?
ఉంది పావని. అంటే ప్రస్తుతం చూసుకుంటే ఏదైతే పరిస్థితి అయితే ఇప్పుడు నెలకొలిందో దానికి సంబంధించింది కూడా రానున్న రోజుల్లో వైద్యులతో చర్చించే అవకాశం అయితే ఉంది Pavani.
Right, thank you Harshita. Bihar శాసనసభ ఎన్నికలకు కొద్ది గంటల్లో నాగరమోగనుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఇవాళ షెడ్యూల్ ఖరారు చేయబోతుంది. సాయంత్రం 4 గంటలకు ఈసీ ప్రెస్ మీట్ నిర్వహించి ఎన్నికల తేదీలను ప్రకటిస్తుంది. ఈ మేరకు ఈసీ అధికారిక ప్రకటన విడుదల చేసింది. బీహార్లో మొత్తం 243 శాసనసభ స్థానాలున్నాయి. ప్రస్తుత అసెంబ్లీ గడువు వచ్చే నెలలో 22తో ముగుస్తుంది. నవంబర్ 22 తేదీ వరకు పోలింగ్ నిర్వహిస్తామని ఇప్పటికే కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి జ్ఞానేష్ కుమార్ వెల్లడించారు. మొత్తం 3 విడతల్లో ఎన్నికల పోలింగ్ జరిగే అవకాశం ఉంది. అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ సన్నద్ధతను సమీక్షించేందుకు ఇప్పటికే ఈసీ బృందం ఇప్పటికే 2 రోజుల పాటు బీహార్ పర్యటించింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో అనేక కొత్త విధానాలకు శ్రీకారం చుడతామని, తగిన సమయంలో వాటిని దేశమంతటికి విస్తరిస్తామని సిఈసి జ్ఞానేష్ కుమార్ ఇప్పటికే తెలిపారు. ఈవీఎంలో పొందుపరిచే బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల కలర్ ఫోటోలను ఉంచడం వంటివి ఇందులో ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో ప్రత్యేక మమ్మరు సవరణతో ఓటర్ల జాబితాను సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. 2020లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం లభించలేదు. దీంతో జేడీయూ, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ రెండేళ్లకే నితీష్ ఎన్డీఏను వీడి ఆర్జేడీ కాంగ్రెస్తో కూడిన మహాగఠ్ బంధంలో చేరి మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఈ బంధం కూడా ఎంతో కాలం నిలవలేదు. 2024 జనవరిలో మహాకూటమిని వీడిన జేడీయూ మళ్లీ ఎన్డీఏలో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో మరోసారి నితీష్ సీఎం బాధ్యతలు చేపట్టారు. ఈసారి ఎన్నికలు పోటాపోటీగా ఉంటాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
దసరా సమయంలో భక్తుల విషయంలో Vijayawada Indrakeeladri all time record సృష్టించింది. ఇంద్రకీలాద్రికి రికార్డు స్థాయిలో భక్తులు ఈసారి దసరా ఆ తర్వాత 3 రోజుల్లో వచ్చారు. గత ఏడాది దసరా తర్వాత వచ్చిన భవానీలు కలిపి 12 లక్షలు కాగా ఈసారి ఏకంగా 20 లక్షల మంది వరకు దుర్గమ్మ దర్శనానికి తరలివచ్చారు. అధికారులు అంచనా వేసినట్టే భారీగా పోటెత్తారు. విజయదశమి నాటికి 11 రోజుల్లో మొత్తం 11.90 లక్షల మంది ఆలయానికి వచ్చారు. ఆ తర్వాత వరుసగా 3 రోజుల్లో 4.15 లక్షల మందికి వచ్చారు. శుక్రవారం, శనివారం, ఆదివారాల్లో 1,47,000, 1,38,000, 1,30,000 మంది భవానీ భక్తులు పోటెత్తారు. దసరా ఉత్సవాల చరిత్రలోనే ఎన్నడూ ఇంత భారీగా భక్తులు రాలేదు. ఈసారి భక్తుల తాకిడితో ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల నుంచి రాత్రి 12 వరకు దర్శనాలు కొనసాగుతూనే ఉన్నాయి. లడ్డు ప్రసాద అమ్మకాలు కూడా ఈసారి భారీగా జరిగాయి. గత ఏడాది 28.9 లక్షల లడ్డు ప్రసాదాలు అమ్మితే ఈసారి ఆదివారం వరకు 43 లక్షల లడ్డులు విక్రయించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు వైభవంగా జరగడం వెనుక ఆర్టీసీ కృషి కూడా ఉంది. ముఖ్యంగా మహిళా భక్తులు తరలి రావడానికి స్త్రీ శక్తి పథకం కూడా తోడైంది. లక్షలాది మంది మహిళలు ఉచిత ప్రయాణం పథకం వల్ల ఇంద్రకీలాద్రికి వచ్చారు. దసరా వేడుకల సమయంలో ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసి సక్సెస్ అయ్యామంటూ డీసీటీఎం పవన్ కుమార్తో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
ఈసారి దసరా శరన్నవరాత్రి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా గడిచినాయి. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే చాలా వైభవంగా అయితే చేశారు. ప్రజెంట్ నేనున్నాను ఆర్టీసీ బస్ స్టాండ్ లో. వీళ్ళు కూడా ఈ దసరా ఇంత సక్సెస్, ఇంత సూపర్ హిట్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేశారు. మనతో పాటు ఉన్నారు డీసీటీఎం పవన్ కుమార్ గారు. వీళ్ళైతే ఎంత రష్ ఉన్నా సమర్థవంతంగా మేనేజ్ చేశారు. అండ్ దీనికి తోడు స్త్రీశక్తి కూడా యాడ్ అయితే ఎంతో మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి లక్షల మందిలో అయితే మహిళలు ప్రయాణించారు. దీని గురించి పూర్తి వివరాలు డీసీటీఎం పవన్ కుమార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈ దసరాకు సంబంధించి ఎలాంటి స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశారు?
నమస్తే అండి.
ముందుగా దసరా సంబంధించి 24వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా ఆపరేషన్ అనేది ప్లాన్ చేసాం. ఇంకా అడిషనల్గా ఉంటే 6వ తారీఖు 7వ తారీఖు వరకు కూడా రిటర్న్ ట్రాఫిక్ అన్నది ఉంటుందండి. ఇందులో భాగంగా ముందుగానే మీటింగ్ అన్నది హెడ్ ఆఫీస్ లెవెల్లో కూడా కండక్ట్ చేశారు. తర్వాత జోనల్ లెవెల్లో కూడా ఈడీ గారు, ఆర్ఎం గారు మీటింగ్స్ కండక్ట్ చేసి బస్సెస్ అడ్వాన్స్ ప్లానింగ్ కూడా చేయటం జరిగింది. అందులో భాగంగా ఈ ఆపరేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ అయ్యే విధంగా చూసుకున్నామండి. అందులో భాగంగా ఏంటంటే ముఖ్యంగా మనకి దసరాకి వైజాగ్ నుంచి రాజమండ్రి, తుని, గోకవరం ఈ ప్రదేశాల్లోంచి శ్రీకాకుళం, పలాస ఇటేపు నుంచి మనకి ఎక్కువగా వస్తూ ఉంటారు దసరా అమ్మవారి దర్శించుకోవడానికి. ఇవే ఇక్కడి నుంచే కాకుండా మిగతా వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ముఖ్యంగా ఈ సెక్టార్లో అయితే రాజమండ్రి వైపు సెక్టార్లో అయితే ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుందండి. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుని ముందుగా కోనసీమ జిల్లా నుంచి నెక్స్ట్ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, మిగతా కాకినాడ జిల్లా నుంచి కూడా ముందుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ ప్లాన్కి అనుగుణంగా ఏ రోజు ఎన్ని బస్సులు రావాలి లాస్ట్ ఇయర్ డేటాను బేస్ చేసుకుని ప్లాన్ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈసారి కూడా ప్లాన్ చేసుకుని ఈసారి డైరెక్ట్గా అక్కడి నుంచే ముందుగా ఏ రోజుగా ఎన్ని బళ్ళు రావాలి అన్నది ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారం బస్సులు డిప్యూట్ చేయటం జరిగింది. ఇంకేమన్నా అడ్వాన్స్గా కావాల్సిన చెప్తే వాళ్ళు సబ్స్టిట్యూట్ చేయటం జరిగింది. ఇది కాకుండా సిటీ నుంచి కూడా మిగతా ప్లాన్ అంటే ఓవర్గా ఆ ప్లాన్కి మించి వచ్చిన జనాభాలందరినీ కూడా సిటీ బస్సెస్ని వాడుకుంటూ ఈసారి క్లియర్ చేయటం జరిగింది. ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా దాదాపు 900 స్పెషల్ బస్సులు పెట్టడం జరిగిందండి. ఇందులో ఓపీఆర్ఎస్, నాన్ ఓపీఆర్ఎస్ బస్సులు ఉండే విధంగా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ని క్లియర్ చేయటం జరిగిందండి.
సార్, ఈ స్త్రీశక్తి పథకం కూడా తోడైంది కాబట్టి మహిళల సంఖ్య భారీగా పెరుగుంటుంది. వాళ్ళకి ఎలాంటి సేఫ్టీ అరేంజ్మెంట్స్ చేశారు?
ఒకటి ముఖ్యంగా స్త్రీశక్తి పథకం వచ్చిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిందండి. దాన్ని ఇబ్బంది లేకుండా ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అసౌకర్యం అంటే బస్సులు లేకుండా ఉండే విధంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకున్నాము, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా. అందులో భాగంగా ఏంటంటే దసరా ముందు ఆఫీసర్స్ని 2 షిఫ్ట్లో డైలీ పెట్టడం జరిగిందండి. మార్నింగ్ 8 to evening 8 వరకు కూడా 2 షిఫ్ట్లో పెట్టడం జరిగింది. దసరా తర్వాత కూడా ప్లాన్ అనేది కంటిన్యూ చేస్తాము. అది కాకుండా దసరా టైంలో అయితే మాత్రం 24 అవర్స్ కూడా 3 షిఫ్ట్లో టీమ్ని ప్లాన్ చేయటం జరిగిందండి. అందరూ ఆఫీసర్స్ కూడా ఈ ప్లాన్లో 8 hours 8 hours వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్ చేసుకోవడం జరిగింది. దీనికి ఇంకోటి ముఖ్యంగా బయట నుంచి వివిధ డిపోల నుంచి కూడా సెక్యూరిటీ స్టాఫ్ను కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. చేసుకుని బస్సెస్ బస్ స్టాండ్లో జామ్ కాకుండా స్మూత్గా మూవ్ అయ్యేటట్టు, క్లియర్ అయ్యేటట్టు, నెక్స్ట్ ఎక్కేటప్పుడు జాగ్రత్తలు తీసుకునే విధంగా మనం ఎప్పటికప్పుడు ఈ ట్రాఫిక్ని క్లియర్ చేయడం జరిగిందండి. ఇంకోటి 6-7 తారీఖుల వరకు కూడా ఈ భక్తులు రిటర్న్ వెళ్ళటం, ప్రయాణికులు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఈ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మానిటర్ చేసుకుంటాం.
ఈ దసరాకు సంబంధించి ఆక్యుపెన్సీ, జనాల భక్తుల ప్రయాణం ఎంతవరకు పెరిగింది సార్?
ఆక్యుపెన్సీ అయితే ఇప్పుడు దసరా ముందు 68% ఉందండి. ఇప్పుడు 80 ఆక్యుపెన్సీ ఉందండి, 80%.
సార్, ఈ దసరాలో మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో స్ట్రగుల్ చేశారు, వచ్చిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సమర్థవంతంగా ఫేస్ చేశారు. మా వైకే ఛానల్ నుంచి మీకు శుభాకాంక్షలు సార్. చూశారు కదా, ఎంతమంది క్రౌడ్ అయినా ఈజీగా మేనేజ్ చేసి ఈ దసరాని ఇంత సూపర్ హిట్ చేశారు. వీడియో జర్నలిస్ట్ వంశీతో హారిక, YK news, Vijayawada.
Kurnool జిల్లాలో రాష్ట్ర స్థాయి వాటర్ బోట్ స్పోర్ట్స్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. 4వ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఆతిథ్యమిచ్చిన కర్నూలు ఈ తరహా ఈవెంట్ను మొదటిసారి నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. 3 ఏళ్ల కిందటే జిల్లాలో ప్రారంభమైన బోటింగ్ క్రీడ ఈ తక్కువ కాలంలోనే ఈ రాష్ట్ర స్థాయికి చేరుకోవడం గర్వకారణమైంది. పోటీల్లో జిల్లా ఆటగాళ్లు చూపిన ప్రతిభ ప్రేక్షకులను అలరించింది. నీటి మీద సాగిన ఉత్కంఠభరిత రేసులు క్రీడాభిమానులను ఉర్రూతలిగించగా భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయి పోటీలకు వేదికగా కర్నూలు నిలుస్తుందని నమ్మకం వ్యక్తమైంది. ఇక ఇదే అంశంపై బోటింగ్ అసోసియేషన్ సభ్యులతో మా special correspondent Muralikrishna face to face.
తీర్చిదిద్దేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. ప్రస్తుతం కర్నూలు గార్గేయపురం చెరువులో ఈ డ్రాగన్ బోట్ పోటీలను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర స్థాయి డ్రాగన్ బోట్ పోటీలకు సంబంధించి ప్రస్తుతం ఇక్కడ ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఈ క్రీడలు ఎట్లా ప్రారంభిస్తున్నారు, దీనికి సంబంధించి మరింత సమాచారం మనతో పాటు తెలుపడానికి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ డ్రాగన్ బోట్ అనేది చెప్పి క్రీడ అనేది ఎప్పుడు ప్రారంభించారు, ఎట్లా దీన్ని తీసుకొచ్చారు ఇక్కడ?
డ్రాగన్ బోట్ క్రీడ ఒక 3 సంవత్సరాల ముందు తీసుకొచ్చాం రాష్ట్రంలో. ఇక్కడ కర్నూలుకు వచ్చేసరికి లాస్ట్ 6 మంత్స్ నుంచి మంచిగా డ్రాగన్ బోట్ ప్రాక్టీస్ చేస్తున్నారు అథ్లెట్స్. ఇప్పుడు కండక్ట్ చేస్తుంది 4th inter state championship kayaking, canoeing and dragon boat championship అనమాట. దీనిలో 220 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు మొత్తం అథ్లెట్స్. ఓవరాల్గా అక్రాస్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఫస్ట్ గార్గేయపురంలో చెరువులో ఇక్కడ ఫస్ట్ టైం స్టేట్ ఛాంపియన్షిప్ అవడం ఇదే ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరూ అథ్లెట్స్ మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఈ ఈవెంట్స్ వచ్చేసరికి ఈవెన్ పారా అథ్లెట్స్ కూడా పార్టిసిపేట్ చేయడం విశేషం.
సార్, ముఖ్యంగా తీసుకోవాలంటే ఎవరైనా కానీ అథ్లెట్స్ కాకుండా మిగతా క్రీడాకారులు ఎవరైనా కానీ తీసుకోవాలన్నా కూడా వాళ్ళకి ఎట్లాంటి బాడీ ఫిట్నెస్ ఉండాలి, ఎట్లా శిక్షణ ఇస్తారు?
జల క్రీడల్లో ముఖ్యంగా ఈత వచ్చి ఉండాలి, బేసిక్ థింగ్. ఎందుకంటే నేల నుంచి ఇక్కడ నీటిలో ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి ఈత వచ్చి ఉండాలి. ఆ తర్వాత వచ్చేసరికి మంచిగా ఫిట్నెస్, అప్పర్ బాడీ మంచిగా ఫిట్ ఉండాలి. హ్యాండ్స్ కానీ అప్పర్ బాడీ కానీ మంచిగా ఫిట్నెస్ ఉండి వాళ్ళు ఇక్కడ రాణించగలరు. మన స్టేట్ నుంచి చాలామంది క్రీడాకారులు నేషనల్, ఇంటర్నేషనల్ పార్టిసిపేషన్ చేశారు. నేషనల్ గేమ్స్లో కూడా మనకి మెడల్స్ వచ్చాయి. సో కర్నూలులో కూడా ఇది జల క్రీడలు డెవలప్ అవుతున్నాయి. నెక్స్ట్ నేషనల్ గేమ్స్లో చాలా మెడల్స్ వస్తాయని ఆశిస్తున్నాం.
సార్, ఇప్పటి వరకు మన స్టేట్లో ఈ కాంపిటీషన్స్ జరిగిన వాటిల్లో ఎంతమంది దాకా ఈ విజయాలు సాధించారు? ఇక్కడ నుంచి జాతీయ స్థాయి వరకు ఎంతమంది క్రీడాకారులు వెళ్ళారు?
జాతీయ క్రీడలు వచ్చేసరికి మన స్టేట్ నుంచి చాలామంది పార్టిసిపేట్ చేశారు. 100కు పైగా ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేశారు. మెడల్స్ వచ్చేసరికి ఒక 6గురికి మెడల్స్ వచ్చాయి. నేషనల్ గేమ్స్లో ఫస్ట్ టైం మెడల్స్ రావడం 3 ఇయర్స్ నుంచి మంచి ప్రగతి సాధించాం. ఇంకా వచ్చేసరికి ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారు. సో అథ్లెట్స్ పెరగడం కూడా మేము స్టార్ట్ చేసేటప్పటికి సీనియర్ ప్లేయర్స్ ఉండేవారు, ఒక 12 మంది ఉండేవారు. ఇప్పుడు అది 300 మందిగా అథ్లెట్స్ అక్రాస్ ఆంధ్రప్రదేశ్ రావడం, ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఇంకొక బిగ్ థింగ్ ఏంటంటే మచిలీపట్నంలో ఫస్ట్ టైం మనం third sea kayaking and stand-up paddling first time మనం హోస్ట్ చేసాం. అక్రాస్ ఇండియా 19 స్టేట్స్ పార్టిసిపేట్ చేసాయి. వాటిల్లో మన అథ్లెట్స్ 88 మంది పార్టిసిపేట్ చేశారు.
సార్, అయితే ఇప్పుడు కర్నూలులో చూసుకున్నట్లయితే అథ్లెట్స్తో పాటు కొంతమంది ఇంకా ఈ శిక్షణ తీసుకోవాలి, డ్రాగన్ బోట్ పోటీల్లో మేము కూడా పాల్గొనాలని చెప్పి కూడా చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. కాకపోతే ఇక్కడ సరైన సౌకర్యాలు లేవు, కేవలం ఒక బోట్ ద్వారానే ఆ శిక్షణ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మరింత పెంచే అవకాశం ఉంది.
తప్పకుండా అండి. ఇది ట్రయల్ రన్ లాగానే ఇక్కడ ట్రై చేసాం. ఒక డ్రాగన్ బోట్ తెచ్చి ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇంకోటి, ఇంకా కోచెస్ కూడా తక్కువ మంది ఉన్నారు. ఇంకా డెప్యుటేషన్ కోచెస్ కోసం మనం లెటర్ రిప్రజెంటేషన్ చేసాం స్టేట్లో. వాళ్ళు కూడా ఒక 12 మెంబర్స్ వస్తున్నారు. కర్నూలులో మనం డెప్యూట్ కొంతమందిని కోచెస్ని డెప్యూట్ చేసిన తర్వాత బోట్స్ కూడా పెంచుతాం. ఎందుకంటే సెక్యూరిటీ, సేఫ్టీ వైజ్ మనం వాటర్లో ఉంటాం కాబట్టి coaches and life guard system కూడా ఉండాలి. అది పెంచిన తర్వాత మనం డ్రాగన్ బోట్స్ అవి పెంచి అథ్లెట్స్ని కూడా ప్రోత్సహిద్దాం. ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. మనం ఈ అసోసియేషన్ వరకు వచ్చేసరికి అందరికీ ఓపెన్, ఎవరైనా పార్టిసిపేట్ చేయడానికి ఉంటుంది డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్లో. సో స్టేట్ లెవెల్లో ఏమైనా ప్రగతి సాధిస్తే నేషనల్ లెవెల్కి డైరెక్ట్ వెళ్తారు.
సార్, ముఖ్యంగా మా కర్నూలు అసోసియేషన్ తరపు నుంచి చాలా శాయశక్తుల వాళ్ళు కూడా ఇట్లా అథ్లెటిక్స్ కానీ మిగతా క్రీడాకారులకు కానీ బాగా ఈ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉన్నారు. కాకపోతే ఇంకా కాస్త వాళ్ళకి ఏదైనా సదుపాయాలు కానీ మెరుగైన అవకాశాలు కానీ కల్పిస్తే ఆ జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చే విధంగా దీన్ని తీసుకెళ్తారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ రకంగా మీరు కూడా స్టేట్ లెవెల్లో ఈ అసోసియేషన్కి ఇంకా సపోర్ట్ కావాలని మేము కూడా కోరుతున్నాం.
మా అసోసియేషన్ నుంచి ఆల్వేస్ సపోర్ట్ ఉంటుంది. మేము ఈవెన్ స్పాన్సర్షిప్స్ తెచ్చుకుంటున్నాం. ఈ వాటర్ స్పోర్ట్స్ వచ్చేసరికి అన్ని కాస్ట్లీ అఫేర్, మీకు తెలిసిందే. డ్రాగన్ బోట్ నుంచి ఒక పెడల్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ లైఫ్ జాకెట్స్ కానీ అదర్ లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ కానీ చాలా కాస్ట్ ఉంటుంది. కానీ మనం చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంది పేద పిల్లల నుంచి ధనవంతుల వరకు ఎవరైనా ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయించేటట్లు, ఫ్రీగా ప్రాక్టీస్ చేసుకునేటట్లు మనం అవకాశం ఇస్తున్నాం. అది తప్పకుండా వచ్చే ఇయర్కి మా టార్గెట్ ఏంటంటే 1000 అబౌవ్ అథ్లెట్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. అండ్ నేషనల్ గేమ్స్లో మనం మెడల్ విన్నింగ్ మెజారిటీ వాటర్ స్పోర్ట్స్లో ఉండాలని కోరుకుంటున్నాం.
సార్, అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి స్టేట్ లెవెల్ మీట్లో ఎంతమంది క్రీడాకారులు పాల్గొన్నారు? ముఖ్యంగా ఈ కర్నూలుకు సంబంధించినటువంటి క్రీడాకారులు ఏ ప్లేస్లో నిలవచ్చని ఆశిస్తున్నారు?
టోటల్గా ఇప్పుడు వచ్చేసరికి 220 మంది అథ్లెట్స్ పాల్గొన్నారు, ఇంక్లూడింగ్ పారా అథ్లెట్స్ కూడా పాల్గొన్నారు. కర్నూలుకి వచ్చేసరికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. కర్నూలు మేజర్లీ మనకి ఇప్పుడు 35 వరకు, 35 అథ్లెట్స్ వరకు పాల్గొన్నారు. వాళ్ళకి మెడల్స్ కూడా కొంతమందికి వచ్చాయి. డ్రాగన్ బోట్లో కూడా ఇంకా ఇప్పుడు కాంపిటీషన్ అవుతుంది. డ్రాగన్ బోట్లో కూడా కర్నూలుకి వచ్చే ఛాన్స్ ఉంది.
సార్, మీరు చెప్పండి సార్, యాజ్ ఏ అసోసియేషన్ సెక్రటరీగా ఇప్పుడు మన కర్నూలు టీం ఏ ఏ ఏ స్టేజ్లో నిలవచ్చు అని ఆశిస్తున్నారు?
డెఫినెట్గా మేము మా కోచ్ శేఖర్ గారు అలాగే బలరాం నాయుడు గారి బ్లెస్సింగ్స్తో డెఫినెట్గా మేము స్టేట్ లెవెల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్లోనే ఉంటామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా జరిగిన క్వార్టర్ ఫైనల్స్ ఈ మ్యాచెస్ కూడా కర్నూలు టీం మంచిగా టైమింగ్ ఇచ్చింది. We are expecting gold and silver అండి. ఎందుకంటే మిక్స్డ్ టీంలో కానివ్వండి, సీనియర్ మెన్లో కానివ్వండి, జూనియర్ మెన్లో కానివ్వండి, రెండు టీమ్స్ కూడా కర్నూలు టీమ్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. కేవలం మేము 9 మంత్స్ నుంచి మా కోచ్ శేఖర్ గారి ఆధ్వర్యంలో కేవలం మార్నింగ్ ఈవినింగ్ ట్రైనింగ్ చాలా స్ట్రిక్ట్గా చేశారు కోచ్ గారు.
చూస్తున్నారు కదా, ఏదైతే జల క్రీడలకు సంబంధించి స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి సంబంధించి కర్నూలు జిల్లా గార్గేయపురం చెరువు వేదిక అయింది. ఈ పోటీలలో ఖచ్చితంగా కర్నూలు జిల్లా జట్లతో పాటు మిగతా వాళ్ళు కూడా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారని ఆశిస్తున్నారు. అయితే ఈ స్టేట్ లెవెల్ మీట్తో పాటు ఇంకా ఎక్కువ మీట్స్ ఇక్కడ జరిపి ఇది ఒక క్రీడా హబ్గా తీర్చిదిద్దేందుకు శాయశక్తుల అసోసియేషన్ తరఫున మేము కూడా కృషి చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో మురళీకృష్ణ, YK TV, Kurnool.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.